కొంచెము చిక్కుడుకాయ కూడా ఉంది. దీనికి ఏదో పురుగు ఉన్నదండి, కింద పడిపోయింది. పురుగు వచ్చింది వీటికి, కాయలకి. ఇంకా వేస్ట్ ఇవి. ఇవి బాగానే ఉన్నాయి. ఇక్కడ బాగానే ఉన్నాయండి కాయలు. ఇట్లా కుండీలా చెట్టు చిక్కుడు మంచిగా పెంచుకోవచ్చు. ఇన్ని వచ్చినాయి. ఇక్కడ తీగ బాకేటి కూడా ఉన్నాయి చిక్కుళ్ళు. ఇవన్నీ అవే పూత స్టార్ట్ అయినాయి. ఇది చెట్టు చిక్కుడు, ఇదంతా తీగ బాకేది. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఇది కాస్తే కానీ తెలియదు. ఇది కాడ రెడ్గా ఉంది, అటు సైడ్ వైట్గా ఉన్నది. అంత పూత అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఈ ముళ్ళు కాడలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నా. ఇవన్నీ తెంపినాక చూపిస్తా. అన్నీ ఒకేసారి అయిపోయినాయండి. ఆ కొమ్మ కూడా ఇరిచేసిన, ఎందుకంటే అంత పొడవు ఉంది కదా, అంత పొడవు అయితే తెంపడం కష్టం కదా అని ఆడి మందం కట్ చేసిన. కొమ్మ కిందికి వచ్చింది కదా. మళ్ళా చిగుర్లు వస్తాయి అక్కడ, దానికి కొంచెం కిందికి వస్తాయి కదా అని అది కొమ్మ కట్ చేసిన.
చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఇంకా ఈ కొమ్మకి ఇట్లే ఉన్నాయి. అంతకుముందు తెంపిన కొన్ని, ఈసారి అయితే మొత్తం ఒక 2 డేస్ క్రితము తెంపిన కొన్ని, అవి కూడా చూపిస్తాను నేను వీడియోలో. ఎన్ని వచ్చినాయి చూడండి. ఇంకా హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, మనకు సెకండ్ సాటర్డే హాలిడే కదా ఎప్పుడైనా, ఆ సెకండ్ సాటర్డే ఎలా వచ్చింది, ఎవరు స్టార్ట్ చేసిండ్రు అనేది క్వశ్చన్. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చేయలేదు. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. సెకండ్ సాటర్డే హాలిడే ఎందుకు ఇచ్చిండ్రు, దానికి రీజన్ ఏంటి అని ఇప్పుడు చెప్తున్నా. 19వ శతాబ్దంలో బ్రిటిష్ ప్రభుత్వ, అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వము ఉంది. ఒక బ్రిటిష్ ప్రభుత్వ ఉద్యోగి దగ్గర ఒకతను అసిస్టెంట్గా చేసేవాడట. అతను ప్రతిసారి వాళ్ళ గ్రామానికి వెళ్ళేవాడట. ఒక చిన్న గ్రామము, దాంట్లో వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధులు, వాళ్ళని చూడ్డానికి వెళ్ళేవాడట. అప్పుడప్పుడు హాలిడేనే దొరికేది కాదట. ఆ విధంగా వాళ్ళ తల్లిదండ్రులు కలవకపోయేదంట. ఒకసారి ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులే ఇతన్ని చూడ్డానికి వచ్చిందట వాళ్ళ కొడుకు దగ్గరికి. ఆ విషయము ఆ ప్రభుత్వ ఉద్యోగి తెలుసుకొని చూసి, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడము పెద్దవాళ్ళని అని ఇతనికి ప్రతి నెల సెకండ్ సాటర్డే హాలిడే అని ఇచ్చిండట. ఇట్లా ప్రతి సెకండ్ సాటర్డే హాలిడే, ఇదే హాలిడే ఆ బ్రిటిష్ ప్రభుత్వం అధికారికంగా అందరికీ హాలిడే అని ప్రకటించిందట. అప్పుడు ప్రకటించింది. ఇప్పుడు ఇలాగే నడుస్తున్నది మనకు సెకండ్ సాటర్డే. ఈ రీజన్తో సెకండ్ సాటర్డే హాలిడే వచ్చింది.
ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. మనం నదుల్లో నాణాలు ఎందుకు ఇస్తాము? నాణ్యం వేస్తాం కదా మనం. గోదావరి, కృష్ణ, ఇవన్నీ నదులకు వెళ్ళినప్పుడు, పుణ్య స్నానాలకు వెళ్ళినా, మధ్యలో మనం ఎప్పుడన్నా అటు టూర్ వెళ్ళినా నదిలో నాణం వేయాలని అనుకుంటాం కదా, వేస్తాం కూడా. ఆ నదుల్లో నాణం ఎందుకు వేస్తాం, నాణం ఎందుకు వెయ్యాలి అనేది ఒక క్వశ్చన్. మీకేమైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ శంకు పూలు తెంపుకుందాం మనం. రోజు నేను రోజని కాదు, వినాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు శంకు పూల మాల తీసుకుపోతున్నా. ఇలా ఇప్పుడు కొంచెం తగ్గినట్టు అనిపిస్తున్నాయి. మొన్నటిదాకా చాలా ఊసినాయి. ఎంత బాగున్నాయి చూడండి. వర్షం పడేసరికి కూడా చెట్లు బాగా మంచి అయిపోయినాయి. ఇక్కడ చూడండి, చిక్కుడు పూత స్టార్ట్ అయింది. ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ వర్షానికేమో నీట్గా క్లియర్గా ఉంది, ఏ అంత చీడబట్టకుండా. పెయిన్ వస్తుంది కదా చిక్కుడు చెట్టుకు మెయిన్, అది లేకుండా ఎక్కడన్నా కనిపిస్తున్నది నేను వెంటనే తీసేస్తున్నా. అట్లా తీసేస్తే ఏంటంటే ఇంకా ఎక్కువ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇక్కడ బీరకాయ ఉంది. మధ్యలో ఎప్పుడో వచ్చినా కూడా నేను తెంపేసుకొని వెళ్తున్నా. కొంచెం ముదురుతూ ఉంటాయి కదా, అన్నీ ఒకసారి రావు కదా. ఇక్కడ చూడండి సీతాఫలం ఎంత బాగుంది, పెద్ద అయింది కదా. ఇవి ఒకే దగ్గర ఎన్ని ఉండేసరికి చిన్నగా ఉంటున్నాయి, సైజు పెరగట్లేదు. ఒక్కొక్కటి ఉన్నది సైజు పెరిగింది మంచిగా. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఈ స్టార్ ఫ్రూట్ అంత కొమ్మలు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసిన కదా, చిగుర్లు వస్తున్నాయి చూడండి మంచిగా.
ఈ వంకాయ చెట్లు ఇట్లుంటున్నాయి. ఇది వర్షం ఎక్కువైనా కూడా పూత వస్తున్నది, రాలిపోతున్నది. టమాటా కూడా ఇదేం మొలకనో ఏమో పైనకి వెళ్ళిపోతున్నది. ఇది తీగ విత్తనాలు ఏమో పడుతున్నట్టున్నాయి. ఇది ఏం చెట్టు అనేది తెలియదు నాకు. అంటే బీన్స్ ఉన్నట్టున్నది అంతే. ఇక్కడ మల్బరీ చూడండి, కాయలు కొన్ని కొన్ని పెద్దగా అవుతున్నాయి చూడండి. ఈ కాకర తీగకి ఏమన్నా కట్టాలి, పాకుతున్నది ఎటు అటు. ఇవన్నీ ఒకసారి సెట్ చేయాలండి. ఇది పొట్ల. ఇక్కడ చూడండి, అరటి మొగ్గ స్టార్ట్ అయింది. మీకు కనిపిస్తుందో లేదో, అది మొగ్గ స్టార్ట్ అయింది మధ్యలో చూడండి. ఇంకా విచ్చుకోలేదు, మొగ్గనే ఉంది. ఇంకా విచ్చుకుంటే మనకు మంచిగా క్లియర్గా తెలుస్తుంది. ఇలా ఉంది వర్షానికి గార్డెన్ అంతా. ఇక్కడ గ్రేప్స్ అన్నీ కలర్ వస్తున్నాయి కొంచెం. ఇక్కడ ఇట్లా అయిపోయినాయి కదా, ఇంకా ఇవి ఎట్లా ఉంటాయో చూడాలి. ఇక్కడ చిన్న చిన్నవి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇది బీర చెట్టు, ఇది నేతి బీర, అదే మొలిసింది, పడి మొలిసినట్టుంది గింజ. అట్లా వచ్చింది అది. ఈ దానిమ్మకాయలు అయిపోయినట్టున్నాయి, ఇవి హార్వెస్ట్ చేయాలి. మూడు ఒక దగ్గర ఉన్నాయి కదా. కింద పడిపోయింది అది. దీనికి కొంచెము ముళ్ళలా ఉంటాయి కదా, కుచ్చుకుంటున్నాయి. ఇవి కూడా అయిపోయినట్టు అనిపిస్తున్నాయి.
ఇంకా ఉన్నాయి పైన. ఇక్కడ మిర్చి ముడత స్టార్ట్ అయింది, పూత కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, మునగాకు కూడా నేను కొమ్మలు కట్ చేసిన కదా, మునగాకు కూడా మనకి వస్తుంది. ఇప్పుడు మనం చారు చేసుకోవచ్చు, పప్పు కూడా చేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు ఎన్ని కాయలు చూడండి, ఇవి లెక్క పెడితే ఎన్ని ఉన్నాయంటే చూడండి. ఇంకా ఇవి 10, 15, 20, 25, 26, 27, 28 ఉన్నాయి. ఇన్ని వచ్చినాయి ఒకసారి చూడండి. ఓన్లీ టెర్రస్ మీద, టెర్రస్ గార్డెన్ మీద ఇన్ని మునక్కాడలు వచ్చినాయంటే చూడండి. ఇంకా ఓన్లీ కిచెన్ వేస్ట్తో ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్నాయి. ఇన్ని ములక్కాడలు తెంపుకున్నానండి. ఇంకా చెట్టు పైన చూడండి, ఇవి నేను తెంపినాయన్నీ ఈ కొమ్మయే. ఇంకెన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ అందట్లేదు నాకు, తెంపాలి. మొత్తం అయిపోయినాయి దాదాపు అన్నీ ఒకేసారి అయిపోయినాయి.